రాష్ట్ర వ్యాప్తంగా చికెన్ దుకాణాలకు లైసెన్సులు ఇచ్చే విధానాన్ని రాష్ట్ర మాంస అభివృద్ధి సంస్థ బోర్డు పలు నిర్ణయాలు ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా చికెన్, మటన్, మాంసంలో అక్రమాలు అరికట్టడానికి రాష్ట్ర మాంసాభివృద్ధి సంస్థ బోర్డు పలు నిర్ణయాలు ప్రకటించింది. కొత్తగా లైసెన్స్ విధానాన్ని తీసుకురావడానికి నిర్ణయించారు. ప్రతి చికెన్ వ్యాపారి తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండే విధంగా మరియు చికెన్ వ్యాపారులు కొనుగోలు చేసే కోళ్లు ఏ ఫారం నుంచి వస్తున్నాయని ట్రాక్ చేసే విధంగా ప్రయోగాలు చేపట్టారు. గుర్తింపు పొందిన మాంసం దుకాణాల నుంచి మాత్రమే హోటల్ యజమానులు కొనుగోలు చేసే విధంగా పర్యవేక్షణ చేపట్టారు. వైకాపా ప్రభుత్వ పాలనలో మాంసం మాఫియా చేసిన అక్రమాలు వెలుగులోకి రావడంతో అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టారు. చికెన్, మటన్ వ్యాపారాలు దుకాణాలను క్రమబద్ధీకరణ, స్టెరాయిడ్ వినియోగించిన కోళ్లను నివారించడం, గోవుల అక్రమ తరలింపులపై కఠిన చర్యలు తీసుకోవడం, పశువుల సంతలను పర్యవేక్షించడం, చికెన్ వ్యాపార దుకాణాలపై ఆకస్మికంగా దాడులు, పర్యవేక్షణ చేపట్టడం వంటి చర్యలు చేపట్టడానికి రాష్ట్ర మాంస అభివృద్ధి సంస్థ బోర్డు పలు నిర్ణయాలు ప్రకటించింది.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty.
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.